మీ పేరు?
నా పేరు కాసాని సాంబశివరావు, 76 సంవత్సరాలు. నేను కంకిపాడులో నివాసం ఉంటాను. నాకు chandrababu naidu గారి ప్రభుత్వం చాలా నచ్చింది. అంతకు పూర్వం ఎన్టీ రామారావు గారి హయాం నుంచి నేను చూస్తున్నాను. ఆయన చేసిన పథకాలనే ఈయన అల్లుడు గారు అయిన నారా chandrababu naidu గారు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఆయన అభివృద్ధి చేస్తారు అని నమ్మకంతో మేము ఇప్పటికీ ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకేమీ హెల్ప్ జరగలేదు. మంచినీళ్ళ కోసం పెట్టి పెట్టి అప్లికేషన్లు పెట్టి పెట్టి విసుగు వేశాము. ఇప్పుడు అప్లికేషను ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, ఇప్పుడు చేస్తారు. ఇప్పుడు పథకం వాళ్ళకి ధనం లేదు కాబట్టి వెయిట్ చేస్తున్నారు ఈ ప్రభుత్వం. అన్ని
జగన్ ప్రజలకంతా నేను మంచే చేశాను అని చెప్పేసి అని అంటున్నాడు కదా.
ఆయన మంచి ఎవరికి చేశాడంటే వాళ్ళకి అనుమానులుగా ఉన్నప్పుడు వాళ్ళకే చేశారు. ఎవరైతే ఆయనకి చేస్తారో చేశారు. కానీ ఇట్లా అనుమానం ఉంటే మాకు చేయలేదమ్మా, మాకు మంచినీళ్ళు కూడా ఇవ్వలేదమ్మా, చాలా ఇబ్బంది పడుతున్నామమ్మా. నాకు 76 సంవత్సరాలు, నేను మా మినరల్ వాటర్ తెచ్చుకోలేను, నాకు సైకిల్ రాదు, ఏమీ రాదు, నాకు ఎవరూ లేరు ఇక్కడ. How to live my primary need of the water, it is very bad on the part of Jaganmohan Reddy garu. ఏం చేశాడమ్మా ఆయన? రోడ్లు వేసాడా, నీరు ఇచ్చాడా, లైట్లు ఇచ్చాడా, ఏమైనా సౌకర్యం చేశాడా? ఏమీ చేయలే. ఊరికనే ఏదో నదులు తెచ్చాడు, దాన్ని మసిబూసి మారేడుకాయల కింద చేశాడు, కానీ ఏం అభివృద్ధి లేదమ్మా. ఈ
మరి ఇప్పుడు కూటమి వచ్చి 150 రోజులు అవుతుంది కదా, అసలు ఎటువంటి డెవలప్మెంట్స్ అనేవి చూసారు మీరు?
ఈయన అన్నిటికీ ధనాన్ని తీసుకొచ్చారమ్మా. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ని కలెక్ట్ చేశారు. ఆ ఫండ్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు చేస్తారు. రేపు జనవరిలో ఎప్పుడో బిగించేస్తా అన్నారు కదా, తప్పనిసరిగా చేస్తారని నమ్మకం ఉందమ్మా. chandrababu naidu గారు మాట తప్పని వ్యక్తి, మడమ తిప్పని వ్యక్తి అమ్మా, చాలా గొప్పవాడమ్మా. I appreciate his administration.
అంటే మరి జగన్ వచ్చేసి కనీసం chandrababu naidu గారు సూపర్ 6 పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నాడు అని అంటున్నాడు కదా.
ఎందుకమ్మా ఎట్లా అవలంబుతున్నావు? ఇదేమన్నా మసిపూసి మారేడుకాయ చేసి చేత్తో భ్రమ చేసేదమ్మా? ఎంతో చేయాలమ్మా, దాన్ని ఎట్లాగో తీసుకురావాలి. ఆ పథకాన్ని తీసుకురావాలంటే టైం పడుతుంది, అంతేగాని వెంటనే రాదు కదమ్మా. ఆయన ఫండ్స్ కోసం చూస్తున్నాడు, ఫండ్స్ ఇచ్చారు. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఒకటి రోడ్లన్నీ వేసుకుంటూ వస్తున్నాడు. అటు డ్రింకింగ్ వాటర్ కూడా వస్తుంది, ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ బస్సులు కూడా వస్తాయి. అన్నీ చాలా బాగుంటాయమ్మా. ఈయన ప్రభుత్వం, ఆయన మాట ఇచ్చాడంటే తప్పడు. chandrababu naidu గారు మాట ఇచ్చారంటే తప్పరు. ఆయన నందమూరి తారక రామారావు అడుగుజాడలో నడుస్తున్నాడు. ఆయన పెట్టిన పథకాలనే అమలు చేస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు. అప్పుడు దానికంటే ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అవుతుంది నేను ఆశిస్తున్నానమ్మా. ఆయన మీద నమ్మకం ఉందమ్మా. నాకు 76 సంవత్సరాల అనుభవం. తారక రామారావు గారి పరిపాలన చూశాను, chandrababu naidu గారి పరిపాలన చూశాను. ఆ అందరి ఈయన వీళ్ళిద్దరి పరిపాలనే బాగుందని వాళ్ళ పరిపాలన ఏం బాగోలేదమ్మా.
మరి ఇప్పుడు రోజా కూడా చూసుకుంటే అసలు హోమ్ మినిస్టర్గా అనిత పనికిరాదు అని అంటుంది కదా.
ఏంటమ్మా
హోమ్ మినిస్టర్గా అనిత పనికిరాదు అని అంటుంది కదా.
అది తప్పమ్మా. ఎవరో పనికిరాదన్నంత మాత్రంలో పనికిరాదని చెప్పడం చాలా అసభ్యకరం అన్నమాట అమ్మా. ఇప్పుడు నేను పనికిరానా? నా యొక్క ఏమీ తెలుసుకోకుండా పనికిరాని అనటం చాలా తప్పు.
ఆడవాళ్లే ఉండాలమ్మా హోమ్ మినిస్టర్గా. ఎందుకంటే ఆడవాళ్ళ బాధలు తెలుసుకున్న వ్యక్తి కాబట్టి ఆడవాళ్ళు ఉంటేనే హోమ్ మినిస్టర్గా అనిత బాగా పనిచేయగలదమ్మా. అదేమ్మా నా ఉద్దేశం.
ఒక మాటలో ఏం చెప్తారు బాబాయ్ కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వంలో చాలా దివ్యమైనటువంటి ముందు రోజుల్లో మనం ఎంతో డెవలప్ అవుతాము, మనకు అభివృద్ధి జరుగుతుంది, చాలా దివ్యంగా ఉంటుంది, పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి, అందరికీ అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఈ నారా chandrababu naidu గారికే దక్కుతుందమ్మా.